రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు రాష్ట్ర ప్రభుత్వం నేడు చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి ముఖ్యంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి తెలియచెప్పాలనే ఒక ప్రయత్నం చేసే ఆ వివరాలను చెప్పడం జరిగింది దీనిలో ముఖ్యంగా గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులను దారి మళ్లించి విద్యుత్ అవసరాలకి రాష్ట్ర అవసరాలకి ఆనాడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాడుకుంటే ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా అది వాళ్ళకే బదలాయించాలి అని ఒక నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొత్తాలని గతంలో వాళ్ళు చేసినటువంటి దానిలో వాళ్ళు మార్పు చేసి నిధులను దారి మళ్లించినా కూడా ఆ నిధులను కూడా కొంత మేర తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీలకి ఇచ్చి గ్రామ పంచాయతీల యొక్క వ్యవస్థలని కాపాడడానికి నేటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకుని చేయడం జరిగింది వీటన్నిటితో పాటు జీవన్ మిషన్ దాదాపుగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చి మూడు సంవత్సరాల్లో ఇంటింటికి కొళాయి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కనీసం పది ఇళ్లకు కూడా ఇంటింటికి కొళాయి ఇచ్చిన పాపా అనుకోలేదు కేంద్రం ఇచ్చినటువంటి డబ్బు కూడా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు గ్రామీణ వ్యవస్థ మీద అశ్రద్ధ గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల నిర్లక్ష్యం త్రాగునీరు ఇవ్వలేనటువంటి దుస్థితి ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ స్కీమ్ రద్దయిపోతుంది దీని సమయం అయిపోతుంది అని చెప్పి తెలిసి వెంటనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వెళ్ళి ఇది ఇంకొక రెండు సంవత్సరాలు పొడిగించండి లేకుంటే మా రాష్ట్రంలో దాహార్త తీరదు అని అడిగితే కేంద్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క కాల పరిమితిని పెంచి మరొక రెండు సంవత్సరాలు ఈ నిధులు వాడుకోండి ఈ నిధులతో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరు బోరు నీరు కాదు సర్ఫేస్ వాటర్ అంటే ఎక్కడైనా రిజర్వాయర్ పెద్ద పెద్ద డ్యాములు కాడు ఉన్నటువంటి నీటిని తరలించి ఆ నీటిని శుద్ధి చేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇవాళ జల జీవన్ మిషన్ ఒక్కొక్క నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది దీని పట్ల కూడా నిర్లక్ష్యం త్రాగునీరు పట్ల కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకుంటే జలజీవన్ మిషన్ నిధులు ఈ రాష్ట్రానికి వచ్చేవి కావు